హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారని అనుకుంటున్నాను నేనైతే. ఉదయాన్నే టిఫిన్ ఏం చేద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంటే చాలా రోజులైంది seamyà చేసి. seamyà ఉప్మా అయితే చాలా బాగుంటుంది, చేసి కూడా చాలా రోజులైందని చెప్పేసి అనుకుని నేనైతే seamyà ఉప్మా చేద్దాం అనుకున్నాను. వెర్మిసెల్లి అనమాట, బ్యాంబీనే వెర్మిసెల్లినే బాగుంటుంది seamyà ఉప్మాకి. ఎప్పుడైనా సరే నేను ఎక్కువగా ఇదే వాడతాను అనమాట. ఈ seamyà అయితేనే టేస్ట్ ఉంటుంది ఉప్మాకి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, పచ్చిశనగపప్పు, తాలింపు గింజలు, ఆయిలు, ఉప్పు, వాటరు, seamyà. వెజిటేబుల్స్ అయితే ఎప్పుడూ కూడా వేయకండి, ఎందుకంటే ఉప్మా అంటే ఎప్పుడైనా సరే మనం ఏ ఉప్మా చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్రాసెస్లోనే ఉండాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఇలా ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది. వెజిటేబుల్స్ వేయటం వలన ఏంటంటే టేస్ట్ పోతుందన్నమాట, ఉప్మా ఫ్లేవర్ అయితే రాదు. ఫస్ట్ అయితే బండి పెట్టుకున్నాను నేను, అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. శనక్కాయ గుళ్ళు అయితే నేను వేసుకోను అనమాట, ఎందుకంటే ఈ ఫ్లేవర్లకి, ఉప్మా ఫ్లేవర్కి, ఈ seamyà ఉప్మా ఫ్లేవర్కి అస్సలు బాగోదనమాట శనగగుళ్ళు వేసుకుంటే. నేను అందుకని శనక్కాయ గుళ్ళు అయితే అవాయిడ్ చేశాను. ఇలా పచ్చిశనగపప్పు కొంచెం దోరగా వేగిన తర్వాత మనం తాలింపు గింజలు వేసుకోవాలన్నమాట. కొంచెం అవి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చికి, అల్లం ముక్క చిన్నది కొంచెం టేస్ట్ కోసం అల్లం ముక్క వేసుకుంటాము, అదైతే వేసుకున్నాను నేను. ఇంకా కరివేపాకు, లేత కరివేపాకు అయితే చాలా బాగుంటుంది ఉప్మాకి, అందుకని చెప్పి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగాలన్నమాట. ఉల్లిపాయలు కొంచెం రెడ్గా కొంచెం వేగితే బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి అన్నీ తిప్పుకోవాలన్నమాట, అంటే మొత్తం వేగాలి కదా, అందుకని ఒకసారి ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ మొత్తం వేగిన తర్వాత మనం ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో, నేనైతే ఈ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుకి ఒక కప్పు seamyàకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలన్నమాట. నేనైతే టూ కప్స్ seamyàకి ఫోర్ కప్స్ వాటర్ పోసుకున్నాను. వాటర్ బాగా హీట్ అవ్వాలి. అండ్ మనం ఉప్పు, కల్లుప్పు వేసుకున్నాను నేనైతే, కొంచెం సరిపడినంతే వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా మొత్తం పాడవుతుంది మళ్ళీ, అందుకని సరిపడినంత మాత్రమే వేసుకున్నాను. వాటర్ అయితే బాగా హీట్ అయిన తర్వాత నేనైతే seamyà వేసుకుంటున్నాను అన్నమాట. seamyà వేసుకున్నాక మనం కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ చూసుకుంటూ ఉంటే seamyà అయితే మెత్తగా అయితే ఉడకకూడదు దీనికి, అందుకని సరిపడిన వాటరే పోసాను నేను.
seamyà మొత్తం ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. దీని కాంబినేషన్లోకి చట్నీ అయితే పల్లీ చట్నీ బాగోదు. నేనైతే నల్లకారం కానీ లేదంటే పంచదార కానీ వేసుకుంటాను, అదైతేనే బాగుంటుంది దీనికి టేస్ట్. చట్నీ అయితే అస్సలు బాగోదు. నేను ఎప్పుడు చేసుకున్నా సరే ఇలానే చేసుకుంటాను ఉప్మా. ఈ ఉప్మా అయితే మాత్రం టేస్ట్ బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి నల్లకారం అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఎక్కువ శాతం అదే వేసుకుంటాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.